లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సంక్రాంతికి 4 సినిమాలు థియేటర్లకు వస్తున్నాయి. nagarjuna naa saami ranga, venkateshsaidhava, mahesh babu guntur kaaram, teja sajja hanuman. ఈ 4 సినిమాలకు పాజిటివ్ టాక్ ఉంది. 12న గుంటూరు కారం, hanuman రిలీజ్ అవుతుంటే 13న సైంధవ్, 14న నా సామి రంగ చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. ఈ 4 సినిమాలు పోటీ పడి మరీ ప్రమోషన్స్ చేశాయి. ఈ 4 సినిమాల టీజర్ అండ్ ట్రైలర్స్ ఇంట్రెస్టింగ్గా ఉండటంతో సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. అయితే ఈ 4 సినిమాలకు సెన్సార్ బోర్డు UBA certificate ఇవ్వడం విశేషం. మరి ఈ 4 సినిమాల రన్ టైం విషయానికి వస్తే మహేష్ బాబు హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన చిత్రం గుంటూరు కారం. ఈ చిత్రం రన్ టైం 159 నిమిషాలు, అంటే 2 గంటల 39 నిమిషాలు. ఇక గుంటూరు కారంతో పాటు వస్తున్న సినిమా hanuman. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన hanuman చిత్రానికి 158 నిమిషాల రన్ టైం, అంటే 2 గంటల 38 నిమిషాలు. ఇక వెంకటేష్ హీరోగా నటించిన మూవీ సైంధవ్. శైలేష్ కొలను తెరకెక్కించిన సైంధవ్ మూవీ రన్ టైం 140 నిమిషాలు, అంటే 2 గంటల 20 నిమిషాలు. ఇక నాగార్జున నటించిన విలేజ్ యాక్షన్ మూవీ నా సామి రంగా. ఈ సినిమాతో విజయ్ బిన్ని డైరెక్టర్గా పరిచయం అవుతున్నాడు. ఈ మూవీ రన్ టైం 146 నిమిషాలు, అంటే 2 గంటల 26 నిమిషాలు. ఈ 4 సినిమాల్లో రన్ టైం ఎక్కువ ఉన్న సినిమా గుంటూరు కారం. రన్ టైం ఎలా ఉన్నా ఈ 4 సినిమాలకు మంచి క్రేజ్ ఉంది. అలాగే ఈ 4 సినిమాల ట్రైలర్స్ బాగున్నాయి. దీంతో ఏ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తుంది అనేది ఆసక్తిగా మారింది. మరి సంక్రాంతికి బాక్సాఫీస్ విన్నర్గా ఎవరు నిలుస్తారో చూడాలి.